Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం చేస్తానంటే మార్నింగ్ మార్నింగే పప్పు చేస్తా ఉన్నాను. సో నార్మల్ పప్పు కాకుండా చింత చిగురుతో పప్పు. సో ఇప్పటివరకు ఎవరైతే వినలేదో ఇదైతే చాలా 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 బాగుంటుంది. మేబీ చేయని వాళ్ళకి కొత్తగా అనిపించవచ్చు, బట్ తిన్న వాళ్ళకి మాత్రం టేస్ట్ అదిరిపోతుంది. అండ్ చింత చిగురు కూడా చాలా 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 మంచిది, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి తినడం వల్ల. దీంట్లో మనకి anti oxidants, fibre and vitamins చాలా చాలా ఉంటాయి. అండ్ మెయిన్గా మనకి ఏంటంటే ఇది డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ కీళ్ళ నొప్పులు ఉన్నా కానీ, లేదంటే మన బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ అన్నిటిని కూడా కంట్రోల్లో పెట్టుతుంది. అండ్ దాంతో పాటు మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. సో చాలా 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 మంచిది. అండ్ గొంతు నొప్పి, గొంతుకు సంబంధించిన మంట కానీ వాపు అట్లాంటివన్నీ కూడా తగ్గించేస్తుంది. అండ్ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గించేస్తుంది. సో చాలా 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 మంచిది. మెయిన్గా ఏంటంటే మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా ఉన్నాను నేనైతే.
మనం మామూలుగా పప్పు అయితే ఎట్లాగో కుక్కర్లోనే చేస్తాం కదా, సో దీన్ని కూడా కుక్కర్లోనే. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేస్తా ఉన్నాను. సో చాలా కొంచెమే వేసాను, అన్నిసార్లు వేసేసరికి మీకు ఎక్కువ అనిపించిందేమో, బట్ చాలా చిన్న స్పూన్తో కాబట్టి అలా. సో నేనైతే చింత చిగురు చూపించాను కదా స్టార్టింగ్లో, దాన్ని అంతా కూడా బాగా వాష్ చేసేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం డస్ట్ అలా ఉంటుంది కదా, సో దానికోసమని. సో బాగా కడిగేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ అయితే సరిపోతుంది. మనకి ఏమైనా డస్ట్ అలాంటిదన్నా కిందికి వచ్చేస్తుంది కదా, సో అలా. సో ఫస్ట్ అయితే ఇది వేసేసినాక కొంచెం, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, నేనైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఇదే అని కాదు, ఇంకా ఏ ఆకుకూరైనా కొంచెం దాంట్లో ఉండే పచ్చి స్మెల్ అనేది ఉంటుంది కదా, ఏ ఆకుకూరైనా అంతే కదా, చింత చిగురులో కూడా కొంచెం ఆ పచ్చి స్మెల్ ఉంటుంది. సో అది పోగొట్టడానికి నేనైతే ఏం చేస్తానంటే ఫస్ట్ కొంచెం నూనె వేసినాక కొంచెం అలా కలిపేస్తాను. అప్పుడైతే దాంట్లో ఉండే పచ్చి స్మెల్ అంతా కూడా పోతుంది అన్నట్టు. సో ఇదంతా కూడా సిమ్లోనే చేసేసుకోండి, ఎందుకంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంకా చిగురు కదా, చాలా సెన్సిటివ్గా ఉంటుంది, డెలికేట్గా. సో దానికోసమని కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం అలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఓవర్గా ఫ్రై అవసరం లేదు. మనం ఇలా కలుపుతూ ఉంటేనే మనకి ఇలా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. గ్రీన్ నుంచి లైట్గా మనకి ఎల్లో అని కాదు, కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తూ ఉంటుంది చూడండి. అలా అయింది అంటే మీరు ఇంకా దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేసేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక వన్ మినిట్ అలా చేస్తే సరిపోతుంది. బట్ ఇలా చేస్తే మాత్రం నిజంగా టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్గా పచ్చిదే వేసేదానికంటే ఇలా వేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇలా వేసేసినాక దీంట్లోకి ఇంకా మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను పప్పుని, అంటే కందిపప్పుని. సో ఆ పప్పుతో సహా వాటర్ నానబెట్టిన వాటర్తో సహా నేను ఇందులో వేసేస్తా ఉన్నాను. సో ఇంకా ఇది వేసేసినాక మనం నార్మల్గా పప్పు ఎలా చేస్తామో సో సేమ్ అలాగే ఫస్ట్ అయితే ఇది వేసేసినాక మనము దీంట్లో మీరు కుక్కర్ పెట్టే సైజ్ని అండ్ మీరు ఎంత తీసుకుంటున్న క్వాంటిటీని బట్టి వాటర్ అయితే కరెక్ట్గా వేసేసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లోకి నార్మల్గా ఎలా వేసుకుంటామో ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టమాటా కూడా. టమాటా కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పులుపు కోసమే కదా యాక్చువల్లీ టమాటా వేసేది, అండ్ గ్రేవీ ఆల్సో. సో మనం ఈ చింత చిగురులో ఆల్రెడీ పుల్లగా ఉంటుంది. సో మీరు పులుపు తినే దాన్ని బట్టి మీరు ఎంత టమాటా వేసుకోవాలనేది మీకు ఇంకా ఐడియా వస్తుంది కదా. సో నేనైతే ఒక మీడియంగా ఉండే టమాటాని అయితే కట్ చేసి వేసేసాను.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇది సమ్మర్లోనే దొరుకుతుంది, ఇంకా వేరే సీజన్స్లో అస్సలు దొరకదు. సో సమ్మర్లో ఇలా కొంచెం పుల్లగా, అంటే ఇప్పుడు మనం ఏమన్నా కొంచెం మనకి సిట్రస్ ఉండే ఫ్రూట్స్ అయినా కూడా తీసుకుంటాం కదా, సో ఇది కూడా కొంచెం దానికి సంబంధించిందే. బట్ ఇది చింతపండు కంటే కూడా ఇంకా ఇంకా చాలా హెల్దీ. చాలా మంది అంటారు చింతపండు తింటే కాళ్ళ నొప్పులు అలా వస్తాయని అంటారు, బట్ ఇలా చింత చిగురు ఇంకా లేతది కదా, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. మీ దగ్గర దొరికితే కనుక తీసుకోవచ్చు ఎవరు నమ్మితే, లేదంటే చింత చెట్లు ఉంటే ఇంకా ఇప్పుడు మనకి ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు ఇంకా అంటే ఇంకా ఎండ సమ్మర్ వచ్చేసినాక లైక్ ఇప్పుడు ఏప్రిల్లో అయితే ఇంకా ఎక్కువ దొరుకుతుంది, ఏప్రిల్ మే ఈ టైంలో అయితే బాగా దొరుకుతుంది. అండ్ లేత లేతగా ఉన్నప్పుడే తీసేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసుకున్నాక నేను పసుపు కూడా వేసేసాను. అండ్ దీనికి ఎంత కావాలో వాటర్ కూడా వేసేసినాక ఇంకా మనం మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకుని నేనైతే ఆల్రెడీ పప్పును ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నాను చెప్పాను కదా, సో ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, జస్ట్ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది అంతే. సో నేనైతే ఇక్కడ త్రీ విజిల్స్ ఇచ్చేస్తా ఉన్నాను, లాస్ట్ విజిల్ ఇంకా. సో దీని తర్వాత ఇంకా మనం పప్పు స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అలాగే ఉంచేస్తాం కదా దాని ప్రెషర్ అంతా పోయేంత వరకు. సో అలాగే నార్మల్ పప్పు ఎలా చేస్తామో అలాగే దీన్ని కూడా, బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా డిఫరెన్స్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఓపెన్ చేసేస్తాను ఇంకా. అండ్ ఇది మనము లిడ్ ఓపెన్ చేసినాక ప్రెషర్ అంతా పోయినాక దీంట్లో కొంచెం మనకి వాటర్ అనేది ఉంటుంది. మనం అంటే మీరు వాటర్ వేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే కొంచెం ఉడకడానికి కూడా పక్కన అంటే కొన్ని ఎక్కువే వాటర్ వేసాను. సో దీంట్లోకి అప్పుడే మనము పప్పు గుత్తి అయినా లేదంటే మనకి స్మాషర్ ఉంటుంది కదా, సో దాంతో కలిపే కంటే ముందు దీంట్లో వాటర్ ఉంటుంది. సో ఆ వాటర్ అన్ని కూడా పక్క తీసుకుంటే మనం పప్పు కట్టు అని చాలా వరకు ఆంధ్ర సైడ్ తింటా ఉంటారు. సో దాంట్లో కొంచెం తాలింపు వేస్తే పిల్లలు మళ్ళీ స్పెషల్గా రసం చేయాల్సిన అవసరం లేదు. సో దీంతోనే అంటే దీంట్లో అన్నీ వచ్చేస్తాయి. ఇంకా పప్పులో నుంచి వాటర్ అంటే అది చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. సో పప్పు నుంచి అండ్ దాంట్లో మిర్చి, టమాటా అన్ని ఫ్లేవర్స్ వచ్చి ఉంటాయి కాబట్టి ఇది చాలా బాగుంటుంది. జస్ట్ దీనికి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు లేదా దీన్ని సపరేట్గా పిల్లలకి కానీ పెట్టాలనుకుంటే కూడా చాలా మంచిది. లేదు మేము మేము అలా తినము అంటే కొంచెం పప్పుని కొంచెం మెత్తగా చేసేసుకున్నాక, పప్పు గుత్తి అయినా స్మాషర్తో అయినా మెత్తగా చేసేసుకున్నాక మళ్ళీ ఈ వాటర్లోని ఆ పప్పులోనే కలిపేస్తే సరిపోతుంది. నేనైతే ఇలాగే చేస్తాను. స్పెషల్గా ఈ వాటర్ ఏం పెద్దగా పడేయను, ప్లస్ సపరేట్ కూడా యూజ్ చేయను. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తినిపిస్తే ఓకే, బట్ మా బాబు పప్పు మనం ఏం తింటే అదే తినేస్తాడు కాబట్టి ఇంకా స్పెషల్గా రసాలు అండ్ ఇలా పప్పు కట్ట ఏం చేయను. సో పప్పు కూడా మెత్తగా మనం రుద్దేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొంచెం మనం చింతపండు వేయడం వల్ల ఏంటంటే కొంచెం ఉడకడానికి కొన్ని కొన్ని పప్పులు మీరు తీసుకునే కందిపప్పుని బట్టి ఉంటుంది. సో కొన్ని కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో అలాంటప్పుడు మీరు ఏంటంటే ఇంకొక టూ విజిల్స్ ఇచ్చినా బెటరే, మరి ఓవర్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఈ చింతపండు వేసినప్పుడు ఏంటంటే కొంచెం కుక్ అవడానికి అంటే అంత ఈజీగా కుక్ కుక్ అవ్వదు. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్కి అయితే మీరు నానబెట్టే దాన్ని బట్టి ఉంటుంది అండ్ మీరు తీసుకునే పప్పుని బట్టి కూడా ఉంటుంది. సో అదొకటి గుర్తుపెట్టేసుకొని కొంచెం మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది.
అండ్ మెత్తగా చేసేసుకున్నాక ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తా ఉన్నాను. అండ్ దీని తర్వాత దీంట్లోకి ఇంకా వాటర్ మనం పక్కకు తీసేసినాం కదా, ఆ వాటర్ ఉంటే ఏంటంటే మనకి పప్పులో వాటర్ ఉన్నాక మనం మెత్తగా చేస్తే అస్సలు అవ్వదు కదా. సో దానికోసమనే పక్కన తీసి మళ్ళీ రిమైనింగ్ మళ్ళీ తర్వాత ఆ వాటర్ దీంట్లోకి యాడ్ చేసేసాను. మీరు కావాలనుకుంటే దీన్ని సపరేట్ కూడా తీసేసుకోవచ్చు. అండ్ దీంట్లోకి కొంచెం రాక్ సాల్ట్ ఉంటుంది కదా, సో అది కూడా వేసేసాను సరిపోయేంత. సో మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు ఇంకా దీన్ని ఇంకా స్టవ్ ఆన్ చేసేసి కొంతసేపు నేనైతే అలా పెట్టేస్తాను, మీరు డైరెక్ట్ పోపు వేసి కూడా దించేసుకోవచ్చు. నేను ఇంకా సాల్ట్ వేసేసాను కదా, వేడికి ఎలాగో కరిగిపోతుంది, బట్ ఒక టూ టు త్రీ మినిట్స్ అయినా ఖచ్చితంగా నేను స్టవ్ పైన కొంచెం హీట్ చేస్తాను, అప్పుడే బాగుంటుందని నేను ఫీల్ అవుతాను పర్సనల్గా. సో ఇప్పుడు ఇంకా స్టవ్ మీద పెట్టేసేయడమే. సో స్టవ్ మీద పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది, బాగా హీట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మీరు కావాలనుకుంటే వాటర్ ఏమన్నా అంటే మీకు చాలా గట్టిగా అనిపిస్తే వేసేసుకోవచ్చు, లేదు మాకు కొంచెం గట్టిగానే తినే అలవాటు ఉందంటే ఇలా కూడా తినేయచ్చు. అండ్ ఇక్కడ నేను పోపుకి రెడీ చేసేస్తా ఉన్నాను. ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర ఇందాక చూపించాను కదా, సో అవి ఎండుమిర్చి అండ్ అలాగే ఆనియన్ అండ్ అలాగే కొంచెం వెల్లుల్లి ఉంటుంది కదా, నేను దాన్ని పొట్టు తీసిన దాన్ని కొంచెం అలా దంచేసుకున్నాను. సో అలా దంచేసుకున్న అయితే మనకి కర్రీకైనా దేంట్లోకి వేసినా కూడా ఆ ఫ్లేవర్ అనేది కర్రీ అంతా వచ్చేస్తుంది కదా. సో అలా సో అన్నీ వేసేసినాక దాంట్లోకి లాస్ట్లో అవి కొంచెం ఫ్రై అయినాక లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేస్తాను. మీరు కావాలంటే లైట్గా ఈ ఈ టైంలో ఇంగువ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంగువ ఏం యూజ్ చేయట్లేదు. ఇవి బాగా ఫ్రై అయినాక పోపు అంటే బాగా మరి ఓవర్ ఫ్రై కాకుండా మంచిగా ఫ్రై అయినాక మనం ఇంకా పప్పులో కలిపేసుకోవడమే. అండ్ ఇంకోటి ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో అయితే ఎక్కువ ఎలా అంటే ఇంకా ఈ చింతాకు పప్పుతో మెయిన్గా మా హస్బెండ్ అయితే ఇలాగే తింటాడు. చింతాకు పప్పుతో ఎన్ని వెరైటీస్ వెరైటీస్ పక్కన పెడితే దేంతో దేంతో తింటాడంటే రైస్తో తింటాడు, ముద్దతో తింటాడు, అండ్ చపాతీతో కూడా దోశతో కూడా తింటారు. అంటే వీళ్ళు ఎక్కువ అంటే తినే వాళ్ళకైతే ఎక్కువ అలవాటు అయి ఉంటుంది కదా, సో అలా అన్నిట్లోకి తింటారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడెక్కడైతే చింతపండు వేయాల్సిన ప్లేస్లో అంటే ఏ కర్రీస్ అయినా అలా దాంట్లోకి మనం చింత ఈ చింత చిగురును కూడా వేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఎలాగో చింత చిగురు కూడా హెల్దీ కదా. సో ఇక్కడైతే టూ టు త్రీ మినిట్స్ బాగా మరిగించాను, అప్పుడైతే నేనైతే బాగుంటుంది అనుకుంటాను. అండ్ లాస్ట్లో పోపు వేసాను కదా, అది కూడా వేసేసాను ఇంకా. సో పోపే మనకి ఏ కర్రీకైనా ఇంకా ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది కదా. సో ఇది వేసేసినాక ఒక్క వన్ మినిట్ అంతే, ఎక్కువసేపు ఏం అవసరం లేదు, జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. ఇంకా మనం పప్పుని దించేసుకోవచ్చు. చాలా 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 బాగుంటుంది నిజంగా టేస్ట్. ఇప్పటివరకు చింత చిగురుతో పప్పు ఏంటి అని అనుకునే వాళ్ళకి మీ దగ్గర చింత చెట్లు ఉన్నా లేదంటే చింత చిగురు అమ్మే వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా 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 బాగుంటుంది. అండ్ ఇది సిట్రస్కి సంబంధించి అంటే పుల్లగా ఉంటుంది కదా, సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో అంతే, ఇంకా పప్పు చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ కూడా. సో మార్నింగ్ అయితే మా హస్బెండ్కి బాక్స్లోకి ఈ చింత చింటికూర పప్పు అండ్ రైస్ చేసేసాను. దీంట్లోకి ముద్ద కూడా చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా మేము ఇంట్లో మా బాబుకి కూడా హాలిడేస్ కదా, మేమైతే టిఫిన్కి వచ్చేసి దోశ తీసేసుకున్నాము. సో ఇక్కడ నేను దోశ చేసేస్తా ఉన్నాను.
అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఐరన్ దోశలు నేను ఐరన్ ప్యానే ఎక్కువ యూస్ చేస్తున్నానని. ఐరన్ ప్యాన్లో కూడా దోశలు బాగా వస్తాయి. బట్ ఏంటంటే మీరు సీజనింగ్ ఎలా చేస్తారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. చాలా వరకు ఐరన్ ప్యాన్ నాన్ స్టిక్ వచ్చినంత ది బెస్ట్గా రావు అని అనుకుంటారు చాలా వరకు, ఎప్పుడు ఐరన్ ప్యాన్ యూస్ చేయనంత వరకు. బట్ వన్స్ ఇది యూస్ చేసినారంటే మీకు ఇదే చాలా ఇష్టంగా అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఐరన్ కాబట్టి ఇంకా ఎలాగో హెల్దీ కదా, ఐరన్ ప్యాన్స్ అయినా ఐరన్ యూటెన్సిల్స్ ఏవైనా కూడా. సో ఇలా దోశలు కూడా వేసేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇది దోశలకి చపాతీలకి అన్నిటికి కూడా ఇదే యూస్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా మేము ఇంకా టిఫిన్ తినేస్తా ఉన్నాం. దీంట్లోకి నేను చట్నీ చేసేసాను, నార్మల్గా పల్లి చట్నీ విత్ టమాటా కూడా వేసాను ఈరోజు. సో ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. పల్లి చట్నీలో టమాటా వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, వేయకపోతే ఒక టేస్ట్ వస్తుంది. ఇంకా దోశలు వేసేసుకున్నాను టూ అలా. సో వేసేసుకొని తినేస్తా ఉన్నాను. సో ఇదే ఇంకా టిఫిన్ అండ్ లంచ్ ఈరోజు. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.